బొగ్గు చూడడానికి నల్లగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా దాన్ని అందంగా ఉంది అని చెప్పలేరు. అసలు ఎవరు కూడా దాన్ని విలువైన దానిగా అసలు చూడరు. కానీ ఆ బొగ్గుకి అగ్గి తగిలితే అది ఎర్రగా మండుతుంది, వేడినిస్తుంది, వెలుగునిస్తుంది, శక్తినిస్తుంది. బొగ్గు గురించి మనం ఇప్పటి వరకు చెప్పిన ఈ చిన్న పదాలు మనకు మార్పు యొక్క గొప్పతనాన్ని, మనలో నిక్షిప్తమై ఉన్న అపారమైన శక్తిని గురించి మనకు చెప్పే జీవిత సత్యాలు. ఎలా అంటే మనిషి విలువ కూడా అతని బయట రూపంలో ఉండదు, అతని లోపల దాగి ఉన్న శక్తిలో ఉంటుంది. ఒక్కసారి బొగ్గును గురించి ఆలోచించండి. అది నల్లగా ఉంటుంది, నిశ్శబ్దంగా, నిస్తేజంగా ఉంటుంది. దానిని చూసి ఎవరు కూడా దానిని శక్తిని అసలు అంచనా వేయలేరు. అది కేవలం చూడడానికి ఒక నల్లని రాయి ముక్కలా కనిపిస్తుంది. నువ్వు కూడా ఇప్పుడు ఏ విలువ లేకుండా బొగ్గులా ఉండవచ్చు. ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావన్నది ముఖ్యం కాదు. ఈరోజు నువ్వు ఆరంభ దశలో ఉన్నావు కాబట్టి అందరికీ చిన్నగా కనిపించవచ్చు, చిన్నగా అనిపించవచ్చు. అవకాశాలు రాలేదు, పరిస్థితులు సహకరించలేదు, కాబట్టి నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను చిన్నగా చూస్తున్నారు. బొగ్గు కూడా మొదట్లో నీలాగే ఉంటుంది, నిస్తేజంగా, నిశ్శబ్దంగా, ఏ విలువ లేకుండా. కానీ దాని శక్తి అంతా లోపల మండడంలో ఉంటుంది. మన జీవితంలో మనం కూడా చాలాసార్లు అలాగే కనిపిస్తాం. ఎప్పుడంటే మనం నిరాశలో ఉన్నాం, మనని మనం ఇతరులతో పోల్చుకొని మనం వారికంటే సాధారణంగా ఉన్నామని మనం ఫీల్ అయినప్పుడు, లేదా మన ప్రయత్నాలు ఎవరికి కనిపించనప్పుడు మనం కూడా బొగ్గుల నిస్తేజంగా ఏ విలువ లేకుండా ఈ ప్రపంచానికి కనిపిస్తాం. కానీ బొగ్గుకి ఒక్కసారి అగ్గి తగలగానే దాని చుట్టూ మంట ఆవరిస్తుంది. ఆ నలుపుదనం కాస్త క్షణాల్లో ఎరుపుగా మారిపోతుంది. ఆ వేడికది తన రంగుని, రూపాన్ని మొత్తాన్ని మార్చుకుంటుంది. అది ఎరుపెక్కిన తీరు, అది ఎరుపుగా కనిపించిన తీరు, అది మామూలు ఎరుపు కాదు. శక్తితో, వేడితో, వెలుగుతో కూడిన ఎరుపుదనం. ఆ క్షణంలో అది కేవలం బొగ్గు కాదు, ఒక శక్తికి కేంద్రంగా మారుతుంది. బొగ్గును ఎరుపుగా మార్చడానికి, వెలిగించడానికి ఎలాగైతే ఒక అగ్ని అవసరమో, మనము కూడా జీవితంలో వెలగడానికి మనకు కూడా ఒక అగ్ని అవసరం. ఆ అగ్ని కొందరికి లక్ష్యమై ఉండొచ్చు, మరికొందరికి ఒక సమస్య లేదా ఒక సవాలుగా ఉండవచ్చు, ఇంకొందరికి తన కష్టాల రూపంలో ఉండవచ్చు. కానీ మన అంతర్గత శక్తిని మేల్కొల్పడానికి, మన ఓటమి అనే నలుపును గెలుపు అనే ఎరుపుగా మార్చడానికి మనలో అగ్ని అనేది ఖచ్చితంగా ఉంటుంది. కష్టాల వేడి, ఆ ఒత్తిడి, ఆ రెంటిని తట్టుకున్నప్పుడు మన జీవితం కూడా ఖచ్చితంగా వెలుగుతుంది. కాబట్టి మనం కష్టాలను నిరాశగా చూడకుండా అవి మనని పరీక్షించడానికి, మనని మెరుగుపరుచుకోవడానికి వచ్చిన అవకాశంగా చూడాలి. కష్టమనే అగ్ని మన మనసుని వెలిగిస్తుంది. కాబట్టి బొగ్గు ఎరుపెక్కడానికి అగ్ని అవసరమైనట్టే మనిషి ఎదగడానికి కూడా కష్టమనేది చాలా అవసరం. మన జీవితంలో మనకు వచ్చే కష్టాలు మనని కిందికి లాగడానికి కాదు, మనలోని శక్తిని బయటకు తీయడానికి వస్తాయి. ఒక్కసారి కష్టమనే అగ్ని నీ మనసుకి తగిలితే నీలో ధైర్యం, పట్టుదల, సామర్థ్యం, సృజనాత్మకత అన్నీ వాటికవే బయటికి వస్తాయి, నిన్ను వెలిగిస్తాయి. గుర్తుపెట్టుకో, మనం సౌకర్యంలో ఉంటే ఆ సౌకర్యం మన జీవితాన్ని అసలు మార్చదు. కష్టం మాత్రమే మనని మారుస్తుంది, మనం రాటుదేలేలా చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా నిన్ను నీవు చిన్న చూపు అసలు చూసుకోకు. ఎందుకంటే ఒక మనిషి ఈరోజు ఏ స్థాయిలో ఉన్నాడు, ఏ రూపంలో ఉన్నాడు అనేది అతని భవిష్యత్తుని ఎప్పటికీ నిర్ణయించలేదు. నువ్వు ఈరోజు ఏ స్థితిలో అయినా ఉండవచ్చు, నల్లని ఆ బొగ్గులా కనిపించవచ్చు. కానీ నిన్నటి బొగ్గే ఈరోజు మండి ఎర్రగా మారింది కదా. అలాగే ఈరోజు చిన్నగా ఉన్న నువ్వు రేపు ప్రపంచానికి వెలుగుగా మారవచ్చు. కాబట్టి నిన్ను నీవు నమ్ము. ఎప్పుడు కూడా నిన్ను నీవు తక్కువ అంచనా వేసుకో. బొగ్గు అనేది మండడానికి ముందే అది తనలో తాను అన్నిటికీ సిద్ధంగా ఉంటుంది, సిద్ధపడి ఉంటుంది. నువ్వు కూడా అలాగే అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. నీకు సమయం రాకపోయినా బాధపడొద్దు, అవకాశం రాకపోయినా నిరాశ చెందొద్దు. నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు. నిన్ను నీవు అన్నిటికీ సిద్ధంగా తయారు చేసుకో. నీ దారిలో నువ్వు కష్టపడి నడుచుకుంటూ ఉండు. సమయం వచ్చినప్పుడు ఒక్క క్షణం చాలు, నువ్వు ఎర్రగా మండిపోతావు, వెలుగై ప్రపంచానికి కనిపిస్తావు. నీలో అపారమైన శక్తి దాగి ఉంది. ఆ శక్తిని బయటకు తీసుకురావడానికి మీకు మీరే మీలో అగ్గిని సృష్టించుకోండి. మీ కృషిని, మీ లక్ష్యాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని ఆ అగ్నికి మంటగా ఉపయోగించుకోండి. నల్లటి బొగ్గు కూడా మండితే ఎరుపెక్కుతుంది. ఇప్పటివరకు మనం తెలుసుకున్నాం. నువ్వు కూడా అలాగే మండాలి, వెలగాలి. నీలోని శక్తిని ఈ ప్రపంచానికి చూపాలి. అందుకు ఇక్కడ నీ శ్రమే నీ అగ్ని, నీలోని ఆ అగ్గే నీ వెలుగు.